పిఠాపురం రాజకీయం మరోసారి వేడి పెంచుతోంది. పిఠాపురంలో పవన్ కోసం సీటు త్యాగం చేసిన వర్మకు ఇప్పటి వరకు ఎలాంటి పదవీ దక్కలేదు. జనసేన కేడర్ నుంచి వర్మకు గౌరవం ఉండడం లేదని చెబుతున్నారు. నాగబాబు జనసేన ప్లీనరీ వేదికగా చేసిన కామెంట్స్తో వర్మ మనస్తాపానికి గురయ్యారు. నాగబాబు పర్యటనకు వర్మ దూరంగా ఉన్నారు. ఇప్పుడు నియోజకవర్గంలో పరిస్థితుల గురించి వర్మ కీలక వ్యాఖ్యలు చేశారు. కూటమికి చెడ్డపేరు వచ్చేలా పరిణామాలు చోటు చేసుకుంటున్నాయంటూ ఓపెన్గా చేసిన కామెంట్స్ సంచలనంగా మారాయి. పిఠాపురం వర్మ మరోసారి అసహనం వ్యక్తం చేశారు. నియోజకవర్గంలో ఇసుక మాఫియా చేస్తున్న ఆగడాల గురించి మండిపడ్డారు. పోలీసులకు సిగ్గుండాలని సీరియస్ అయ్యారు. వారికి రేచీకటి ఉన్నట్టుందని ఎందుకు కళ్లు మూసుకుంటున్నారని నిలదీశారు. పోలీసులకు కావాల్సింది ఇస్తే వాళ్లకి రేచీకటి వస్తుందని ఎద్దేవా చేశారు. రైతు తట్టెడు మట్టి తవ్వుకుంటే 4 రోజులు స్టేషన్లో ఉంచుతారని ఫైర్ అయ్యారు. అక్రమంగా ఇసుక తరలిస్తుంటే రెవెన్యూ పోలీసులు ఏమి చేస్తున్నారని వర్మ సీరియస్ అయ్యారు. కూటమికి చెడ్డపేరు వస్తుందంటే ఎవరూ ఒప్పుకోరని, అటువంటి వ్యక్తులు పార్టీలో ఉంటే పంపేస్తారని వ్యాఖ్యానించారు. ఇప్పటికే ఇసుక తవ్వకాల గురించి పవన్ కళ్యాణ్ హెచ్చరించారని వర్మ గుర్తు చేశారు. రోజుకి 200 లారీలు ఇసుక అక్రమంగా తరలిస్తున్నారని ఆరోపించారు. 20 రోజులుగా పలు మార్లు ఫోన్లు చేశారని చెప్పుకొచ్చారు. పవన్ చెప్పినా వినడం లేదని పోలీసులపైనా ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే వర్మ పరోక్షంగా వైసీపీ ఎమ్మెల్యేగా పనిచేసి జనసేనలో చేరిన దొరబాబు లక్ష్యంగా ఈ ఆరోపణలు చేస్తున్నట్లు తెలుస్తోంది. దొరబాబు మద్దతుదారులు జనసేన నేతల పేర్లతో నియోజకవర్గంలో ఇసుక తవ్వకాలు చేస్తూ దోపిడీ చేస్తున్నారని టీడీపీ నేతలు మండిపడుతున్నారు. దొరబాబుతో పాటుగా జనసేనలో చేరిన వారిని తమ రెండు పార్టీలతో సమానంగా నియోజకవర్గం పరిధిలో 4 మండలాల్లో ప్రాధాన్యత ఇవ్వడం వర్మకు రుచించడం లేదు. దీంతో పార్టీ వేదికపైన చెప్పవలసిన అంశాలపైనా వర్మ ఓపెన్గా కామెంట్స్ చేయడం ద్వారా ఈ వ్యవహారం ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎలా స్పందిస్తారనేది ఆసక్తికరంగా మారింది.